హాయ్ అండి, welcome back to Sri Vantagadi. ఈరోజు వీడియోలో బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకుని మెంతికూరతోటి టమాటో కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఈ రెసిపీ ప్రిపేర్ చేసుకోవటం చాలా ఈజీ అనమాట, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ని సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. ఇలాగే మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. అలాగే ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మరి రెసిపీని స్టార్ట్ చేసేద్దాం. దీనికోసం ఒక మిక్సీ బౌల్ తీసుకొని దాంట్లోకి కట్ చేసుకున్నటువంటి ఒక పెద్ద సైజు ఆనియన్ వేసుకోవాలండి. చిన్న సైజు ఆనియన్స్ అయితే రెండు వేసుకోండి. దీంట్లోకి ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూను జీలకర్ర వేసుకుని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వీటిని మిక్సీ వేసుకోవాలండి. చూసారు కదా, కచ్చా పచ్చాగా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. మరీ మెత్తటి పేస్ట్ లాగా అవసరం లేదు. చూడండి, నేను వీడియోలో ఎలా చూపించానో అదేవిధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, తర్వాత స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకోవాలి. దాంట్లోకి టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడి చేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత దీంట్లోకి పోపు దినుసులు వేసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర, కొంచెం పచ్చిశనగపప్పు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ఒక మూడు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. తర్వాత ఒక రెండు రెమ్మల కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ముందుగా నీట్గా వాష్ చేసి పెట్టుకున్నటువంటి మెంతికూరని వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక కట్ట మెంతికూర వేసానండి. ఇది పెద్ద మెంతికూర అనమాట. పెద్ద మెంతికూర మీకు దొరకకపోతే చిన్న మెంతికూరతో కూడా చేసుకోవచ్చు. మెంతికూర వేసిన తర్వాత ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనివ్వాలండి. ఇది పచ్చి పచ్చిగా ఉంటే కనుక మనకి కూర చేదుగా ఉంటుంది కాబట్టి చక్కగా ఆయిల్లో బాగా మగ్గిపోవాలన్నమాట. మూత పెట్టేసుకుంటే కనుక ఇది మనకి తొందరగా మగ్గిపోతుంది. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టేసుకుని మగ్గించుకోవాలి. చూసారు కదా, ఒక్క ఐదు నిమిషాలకి మనకి ఈ మెంతికూర అనేది చాలా చక్కగా మగ్గిపోయిందండి. ఇలా మగ్గితే సరిపోతుందన్నమాట. నెక్స్ట్ ఇప్పుడు దీంట్లోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లి పేస్ట్ని వేసుకోవాలి. ఉల్లికారం ఇలా వేసుకోవటం వల్ల కూర అనేది చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఉల్లికారం వేసుకున్న తర్వాత ఉల్లికారం మొత్తం ఇలా మిక్స్ చేసుకోవాలండి. ఇది మిక్స్ అయిన తర్వాత కాసేపు మనం ఉల్లిపాయలు పచ్చి వేసాం కాబట్టి ఇవి కూడా పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకోవాలన్నమాట. ఒకసారి అంతా బాగా కలిసే విధంగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుని దీన్ని కూడా ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు మగ్గించుకుందాము. అలా అయితే మనకి ఉల్లిపాయలు అనేవి తొందరగా మగ్గుతాయి అన్నమాట. చూసారు కదా, ఒక రెండు మూడు నిమిషాలకి చక్కగా మగ్గిపోయిందండి. ఇలా మగ్గించుకున్న తర్వాత దీంట్లోకి ఒక మూడు టమాటోల్ని చక్కగా సన్నగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. టమాటాలు యాడ్ చేసిన తర్వాత టమాటోస్ని కూడా ఇందులో కలిసే విధంగా బాగా కలుపుకోవాలి.
చూసారు కదా, ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, రుచికి తగినంతగా ఉప్పు వేసుకోవాలండి. తర్వాత బాగా కలిపేసుకుని మూత పెట్టుకుని లో ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. టమాటా మొత్తం కుక్ అవ్వాలన్నమాట. మనకి టమాటా అనేది చక్కగా సాఫ్ట్గా అయిపోవాలి. చూసారు కదా, టమాటా కూడా చాలా మెత్తగా అయిపోయిందండి. ఇలా అయితే మనకి కర్రీ బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, చిన్నపిల్లలు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి మరి. ఓకే, మరి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thanks for watching.